Kandukuri Sriramulu గారు, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ అధ్యక్షులు. సంపత్ కుమార్ గారు, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ కార్యదర్శి. నా పేరు కొండపల్లి నీహారిణి. నేను పెండ్యాల రాఘవరావు గారి చిన్న బిడ్డని. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించాలని అనుకున్నాను. మా నాన్నగారు ఆ, పెండ్యాల రాఘవరావు గారు సాయుధ పోరాట వీరులు. ఆ, ఆనాటి తెలంగాణ రైతాంగ పోరాటంలో మా నాన్న ప్రధానమైనటువంటి ముఖ్య భూమిక ఉండే. వరంగల్ జిల్లా చిన్నపెండ్యాల గ్రామం మా నాన్నది. స్వాతంత్ర పోరాటాలు ముమ్మరంగా సాగుతున్న సమయం కంటే ముందే ఆయన తన జీవితం అంతా కూడా ఆ ఏంటి అడవులలోనే ఉండి ఆయన ప్రజలంతా ఒకటే అనే ఒక నినాదాన్ని తీసుకువచ్చి ఆనాటి నిజాం ప్రభుత్వానికి ఆ వ్యతిరేకంగా ఆయన సాయుధ పోరాటం చేసినటువంటి వాడు. ఆ ఆయన యవ్వన కాలం అంతా కూడా అడవుల్లోనే గడిపినటువంటి వాడు. ఆయన ఆర్య మహాసభ, ఆంధ్ర మహాసభ ఆ బేస్ నుంచి వచ్చినటువంటి వారు. ఆ కమ్యూనిస్ట్ భావజాలం ఏర్పడిన తర్వాత తను తీవ్రంగా సమానత్వం కోసమని తన ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేసినటువంటి వీరుడు. విశేషం ఏంటంటే ఆయన మీకు చరిత్ర అందరికీ మీకు తెలిసిందే, అలాంటి పరిస్థితులు ఎలా ఉండేది, నిజాం పాలన అదంతా. అప్పుడు ఆ చాలా సార్లు అరెస్ట్ చేయబడ్డాడు నాన్న. అప్పుడు గాంధీ గారి ప్రేరణతోని ఆ మూడు రంగుల జెండా ఎగరేయడానికి ఆయన వరంగల్ కోట మీద వేయడము, ఆ మీటింగ్స్ లో పాల్గొనడము, అలా చేసినప్పుడు అరెస్ట్ కావడము, అక్కడికక్కడ విడుదల అప్పుడు అయింది. తర్వాత ఆయన మూడు సార్లు జైలు పాలయ్యిండు. కఠినమైన కారాగార శిక్ష అనుభవించినటువంటి వాడు.
ఇక్కడ
ఆ
మహారాష్ట్ర జైలు.
అదేమో చివరిదేమో మహారాష్ట్ర జాల్నా జైల్లో మూడు నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష. ఎప్పుడంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్, మీ అందరికీ తెలిసిందే. ఆ భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఆ పదిహేను నాడు స్వాతంత్రం వచ్చింది. కానీ ఇక్కడ హైదరాబాద్ రాష్ట్రంలో ఇంకా నిజాం ప్రభుత్వమే ఉండే. ఆయన హైదరాబాద్ ను విలీనం చేస్తాను పాకిస్తాన్ లో అని ఆ సమయంలో ఆ పోరాట చరిత్ర అంతా నేను మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, మీ అందరికీ తెలుసు, సీనియర్లు మీకు అందరికీ తెలుసు. ఆ సమయంలో కేంద్ర బలగాలు రావడము, అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఫార్టీ సెవెన్ లో మా నాన్నను అరెస్ట్ చేసి జాల్నా జైల్లో బందీ చేస్తే మళ్ళీ nineteen fifty two first by elections సమయంలో ఆయనను విడుదల చేయ చేశారనమాట. అయితే అంతకన్నా ముందే ఈ ఎలక్షన్స్ the రావడము, ఆయన నామినేట్ చేయడం జైల్లోంచే. అది నేను మీకు ఈ వివరాలన్నీ ఇస్తాను, నేను అన్ని తీసుకొచ్చాను, మీరు చదవ. జైల్లోంచి ఆయన నామినేషన్ వేసి ఆ అప్పుడు పీడిఎఫ్ తరఫున ఆయన నించున్నారు. అంటే అప్పుడు కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీని వాళ్ళు బ్యాన్ చేయడంతో నియమాలు పెట్టడంతో పీడిఎఫ్ తరఫున నిల్చున్నారు. మూడు స్థానాలలో నిల్చొని మూడు స్థానాలలో అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిచారు. ఆ రెండు ఎమ్మెల్యే స్థానాలను ఆయన రిజైన్ చేసేసి ఎంపీ స్థానాన్ని ఎంచుకొని, అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా నెహ్రూ గారు ఉన్నప్పుడు మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వరంగల్ జిల్లా తరఫున ఎంపీగా ఆయనకు ఆపోజిషన్ పార్టీ లీడర్ గా ఉన్నారు. ప్రధాన కారణం ఏంటి అంటే ఆ తెలంగాణ అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వము ఆ ఏర్పాటు కాగానే, కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాగానే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు సభలో ఆ తెలంగాణ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన వీరులదైతే ఎట్టి మహానుభావుల అందరివి కూడా విగ్రహాలను పెడతామని చెప్పి ఒక ప్రకటన చేయడము మాకు తెలిసింది. పత్రికాముఖంగా మేము వారి స్పీచ్లు అవి విన్నాం. చాలా ఆ ఉద్వేగంగా మేము ఫీల్ అయ్యాము ఆ రోజు. చాలా సంతోషం అనిపించింది. ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారని మాకు అనిపించింది. ఆ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెడతామని అన్నారు. సరే, ట్యాంక్ బండ్ మీద కాకుండా ఆ పరిసరాలలో వాళ్ళ అనుగుణంగా ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతాలలో పెట్టినప్పుడు మా నాన్నగారిది కూడా విగ్రహం పెడితే బాగుంటుందనే కోరికతో నేను ఇప్పుడు ఈ ఈ విజ్ఞా వినతి పత్రాన్ని సీఎం గారికి పత్రికా ముఖంగా మీ ద్వారా తెలియజేయాలని ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంచి నిర్ణయం తీసుకున్నారు సీఎం గారు. ఎందుకంటే నే భావితరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆ ఏ రంగంలోనైనా కళాకారులు కానీ, ఆ స్వాతంత్ర పోరాటం చేసినటువంటి వీరులు కానీ, సంఘ సంస్కర్తలు కానీ, అటువంటి వాళ్ళను ఎవరైతే టు the end అనేది అంటే వాళ్ళ స్వార్థం చూసుకోకుండా చేసినటువంటి గొప్ప వాళ్ళ అందరినీ కూడా గుర్తించడం అనేది తర్వాత తరాలకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఇటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తూ, అట్లా తన జీవితం అంతా కూడా స్వాతంత్ర పోరాటం కోసం అనండి కష్టపడి తపన పడి ఆయన చేసి జైలు పాలయ్యి ఆ తర్వాత కూడా తన సేవలను ఆ ప్రజావాణిని తన గళాన్ని ఆ ఢిల్లీలో పార్లమెంట్ లో వినిపించినటువంటి మా నాయన గారి పెండ్యాల రాఘవరావు గారి విగ్రహాన్ని కూడా ఆ ఈ ఈ ట్యాంక్ బండ్ మీద కానీ మీరు ఎక్కడ పెడదాం అనుకున్నారో సీఎం గారు, అక్కడ మా నాన్నగారి విగ్రహం కూడా పెట్టాలని ఒక చిన్న వేడుక మా వేడుకుంటున్నాము. ఈ విషయాన్ని మీ ద్వారా తెలియజేయాలని వచ్చానండి.